ఓకే బ్రో, మీ పేరేంటి?
నా పేరు చైతన్యనా.
ఓకే,
మాది ఆకివీడు భీమవరం దగ్గర.
భీమవరం.
భీమవరం దగ్గర అన్నయ్య కటౌట్ కోసం వచ్చాం. అన్నయ్య కటౌట్ కోసం అక్కడి నుండి వచ్చాం ఇక్కడికి. అది
భీమవరం నుంచి గ్యాంగ్ అంతా వస్తారా?
మొత్తం వచ్చాం, కటౌట్ చూడడానికి వచ్చాం.
అదేంటి బ్రో, టీవీలో కనబడతారు కదా బ్రో, ఎందుకు బ్రో?
మాకు టీవీలో వద్దన్నా, మా దేవుడు మాకంతే, మా దేవుడే మాకు.
మా దేవుడు మా ఎదురుగుంటే చాలు, మా దేవుడు మా ఎదురుగుంటే చాలు.
కళ్యాణ్ బాబాయ్ తర్వాత మా చిన్న మా కళ్యాణ్ బాబాయ్ అబ్బాయి ఆయన ఉండగా ఈయన ఏమైనా టచ్ చేస్తారా?
ఆయన ఏంటి బ్రో, సూర్యుడికి ఆకాశం కలిసిపోయాడండి బ్రో.
ఇంకా పైకి లేపేస్తాం. సినిమా రాని గేమ్ చేంజర్తో వస్తున్నా, ఛాతీ తెగుతున్నాం అంతే.
ఇండస్ట్రీ బ్రేక్ అయితే అంటావా ఈసారి? ఇండస్ట్రీ అమ్మ మొగుడేనా?
ఇండస్ట్రియా అవసరం ఇండస్ట్రియా 10 రూపాయల టికెట్లో 100 కోట్లు కొట్టాం. అది బాడీ అనుకున్నది, బాక్స్ ఆఫీస్ అది, బాక్స్ ఆఫీస్ అది, అది మామూలు బాడీ కాదు, బాక్స్.
జోబులో ఉంటుంది లైటర్, జోబులో ఉంటుంది లైటర్. మా చరణ్ పెద్ద ఫైటర్.
ఎలాంటి ఫస్ట్ డే కలెక్షన్ ఏ రేంజ్ లో ఉండబోతుంది అంటావు?
మీరు అన్ప్రెడిక్టబుల్ అంతే, ఎవరు ఊహించలేడు అంతే. పుష్ప గాని బాహుబలి సినిమా చూసావా? దాంట్లో కింద రానా గారు ఉంటాయి, పైన ప్రభాస్ ఉంటాయి చూసావా?
యా యా ఉంటది.
ఇప్పుడు మా కింద ఎవరిదైనా పెట్టుకో, పైన మావాడే ఉంటాడు.
కాదు బ్రో, మబ్బుల్లోంచి వచ్చినట్టు కనబడుతున్నారు కదా నిజంగానే.
అవన్నీ వద్దన్నా, కింద నువ్వు ఏమైనా పెట్టుకుంటే పెట్టుకో, పైన మాత్రం మావాడే ఉంటాడు.
ఇది Indian one of the biggest cutout అంటున్నారు, ఎలా అనిపిస్తుంది? ఒక ram charan ఫ్యాన్ గా మీరు ఏం చెప్తారు?
ఏంటన్నా
ram charan ఫ్యాన్ గా ఏం చెప్తారు? One of the biggest cutout అంటున్నారు కదా ram Charan.
మేము సినిమా వచ్చేదాకానా ఏం చేసినా గేమ్ చేంజర్తో వస్తున్నావు, ఛాతీ దెంగుతున్నావు అంతే. గ్లోబల్ స్టార్ అంటే మినిమం ఇదేంటన్నా గ్లోబల్ స్టార్, దీనికన్నా మావాడు ఇంకా కట్టాలి, ఇంకా మావాడు ఇంకా పైకి వెళ్ళాలి అంతే.
Thank you bro. Hi bro, ఎక్కడి నుంచి వచ్చారు?
నంద్యాల నుంచి వచ్చా బ్రో.
ఓకే, నంద్యాల నుంచి వచ్చారు. ఎలా అనిపిస్తుంది game changer గా కట్అవుట్ ఎలా అనిపిస్తుంది?
బాగుంది. మేము యాక్చువల్గా అయితే కళ్యాణ్ అన్న అభిమానులం.
Okay,
మా అబ్బాయి కదా, బాబాయ్ కోసం వచ్చాడు కదా, మేము అబ్బాయి కోసం వచ్చాం.
one of the biggest cutout in India అంటున్నారు. 256 కట్అవుట్ ఎలా అనిపిస్తుంది ram charan గారి కట్అవుట్ మన విజయవాడలో?
గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న, చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. బాగుంది, చాలా బాగుంది.
ఈసారి ఈ కట్అవుట్ని చూసినారు కదా, మరి ఈసారి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉండబోతుంది, ఏ రేంజ్లో ఉండబోతుంది?
జాతిని దెంగేస్తాం అన్న, జాతిని దెంగేస్తాం అంతే ఇంకా,
అంతే అంటావా?
లేవెట్టుకుని దింగేస్తాం గట్టిగా.
అంతే అంటారా?
అంతే అన్న.
ఎందుకంత అభిమానం ఏంటి ఈసారి అంత టఫ్ కాంపిటీషన్ ఉంది కదా?
బాబాయ్కే భక్తులు ఉన్నప్పుడు ఇంకా అబ్బాయికి ఎలా ఉంటారు బ్రో?
అంతే అంటారా?
ఒక రేంజ్ లో ఉంటారు.
ఎలా అనిపించింది లుక్స్, ఎలా అనిపించింది ram charan గారి కట్అవుట్ చూడగానే ఎలా అనిపించింది?
అసలు ర్యాంప్ లేపారు అసలు ఆ కట్అవుట్లు అయితే చాలా అసలు.
అవునా? ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు అసలు ఈ రేంజ్లో ఉండిద్ది అని?
అసలు ఫస్ట్లో ఏం అనుకోలేదు, ఇంకా రాను రాను బీభత్సం చేస్తున్నారు కదా, హైలైట్ అసలు.
ఓకే, అవునా?
అసలు మేము ఆడ నుంచి నంద్యాల నుంచి వచ్చింది అందుకే.
ఈసారి మరి మూవీ మాత్రం కావాల్సిన హిట్ అనేది ఇచ్చేస్తుంది అంటారా?
టు మాస్ ఇస్తారని ఆశ ఉంది మాకైతే. శంకర్ గారు కొంచెం నమ్మకం ఉంది, బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ ఉన్నాయి కదా, కమ్బ్యాక్ ఇస్తారని.
అంటే శంకర్ గారు అంటున్నారు కదా ఆల్రెడీ ఈసారి నేషనల్ అవార్డు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అని అంటున్నారు.
బాగుంటుంది అన్న, ఉండొచ్చు.
ఏం చెప్తారు ram charan గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
దేవుడి ఇంకా చెప్పవసరం లేదు బ్రో, దేవుడికి భక్తులు ఉంటారు, అన్నకి ఇంకా ఒక రేంజ్ లో ఉంటారు అనమాట.
ఒకటే పాటు ఎలా అనిపిస్తుంది ram charan గారు game changer మరి మూవీ ఈసారి?
మాకైతే సెకండ్ గాడ్.
మన ఆయన కోసం వచ్చామన్నయ్య. మన సూరపతేతాగా మా కుర్రాడు ఇంకా వస్తున్నారు. ఉండేది ఒక గంటలో లచ్చ లచ్చ చూపిస్తాము.
ఓకే,
రికార్డులు కొత్త చిన్న తర్వాతే నామచరణ తర్వాతే దీనికంటే ఓజీ ఇంకా చించేసి సినిమా.
అవునా? మొత్తానికి కట్అవుట్ ఏ రేంజ్లో అనిపించింది మొత్తానికి?
కొన్ని కొన్ని కటౌట్లు అమ్మారు బ్లో. ఈ కటౌట్లు చూసి అందరూ తడుచుకోవాలి. మన ప్రభాస్కి 230 అరుగులు అయితే కటౌట్, ఇది 250 అరుగులు కటౌట్ కడుతున్నారు.
అంతే అంటావా?
మరి విజయవాడకి ఎక్కడా కట్టలేదు, ఈ గౌనే కాదు ఎక్కడా కట్టలేదు.
ఏంది హడావిడి, ఒక పండగలా జరుపుకుంటున్నారు గ్రౌండ్లో ఏంటి?
మరి మెగా ఫ్యామిలీ ఒక పండగ అన్నయ్య, మెగా ఫ్యామిలీ ఒక పండగే, ఒక పండగ జరుపుకుంటారు, పండగ చేస్తారన్నమాట. జై చరణ్ బాబు.
ఈ సంక్రాంతికి పండగ స్టార్ట్ అయిందంటారా ఈసారి?
అందరూ 13వ తారీఖు వస్తే మామిడి 10వ తారీఖు వస్తారు చరణ్ బాబు.
అవునా?
జై చరణ్ అన్న.
ఈసారి రికార్డ్స్ ఎలా ఉండబోతుంది? రికార్డ్స్ బ్రేక్ అవుతాయి అంటారు? రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్నిటికీ ఒక కాంపిటీషన్.
అసలు రికార్డులకు వచ్చే తర్వాత చరణ్ బాబు, రికార్డులకు వస్తారన్న చిరంజీవి కొత్తారు, ఏదైనా రికార్డులకు వస్తారు చరణ్ బాబు తర్వాత ఏదైనా సరే.
ram charan గారు ఎక్కువ ఏమి ఇష్టం, ఏం లైకింగ్ మీకు?
ఆయన ఎప్పటి నుంచో పేదవాళ్ళు చరణ్ కానీ పవన్ కానీ చిరంజీవి కానీ ఎప్పటి నుంచో కొంచెం అభిమానం ఎక్కువ.
ఓకే
ఆయన ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి పెట్టుకున్నా కళ్యాణ్ బాబు ఫ్యాన్స్.
ఓకే
అసలు కళ్యాణ్ బాబు చూస్తేనే మనం ఎంతో ఉన్నిత్తి మనకి పవర్, అసలు ఇలా ఉన్నిత్తి మనకి. జై చరణ్ అన్న, ఓకేనా?
ఓకే.
మన కుర్ర.